Yadadri Lakshmi Narasimha Swamy దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. ఒకవైపు వేసవి సెలవులు ముగింపు, మరోవైపు వారాంతపు సెలవు కావడంతో ఆయా ప్రాంతాల నుంచి భారీగా భక్తులు గుట్టకు చేరుకుంటున్నారు. దీంతో ఆలయ పరిసరాలు భక్తులతో సందడిగా మారాయి. నరసింహుడి దర్శనానికి క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. ఫలితంగా ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు 4 గంటలు, ప్రత్యేక దర్శనానికి 2 గంటల సమయం పడుతుంది. భక్తులు సొంత వాహనాల్లో రావడంతో గుట్టపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. కొండపైకి పరిమితికి మించి వాహనాలు రావడంతో పార్కింగ్ ఇబ్బందులు తలెత్తాయి. Yadadri Lakshmi Narasimha Swamy దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. ఒకవైపు వేసవి సెలవుల ముగింపు, మరోవైపు వారాంతపు సెలవు కావడంతో ఆయా ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు గుట్టకు చేరుకున్నారు. దీంతో ఆలయ పరిసరాలు భక్తులతో సందడిగా మారాయి. నరసింహుడి దర్శనానికి క్యూ లైన్లో భక్తులు బారులు తీరారు. ఫలితంగా ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు 4 గంటలు, ప్రత్యేక దర్శనానికి 2 గంటల సమయం పడుతుంది. భక్తులు సొంత వాహనాల్లో రావడంతో గుట్టపై భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, ఇప్పుడు చూసుకున్నట్లయితే అటు వేసవి సెలవులు, అదేవిధంగా వీకెండ్ కావడంతో కూడా భక్తులు భారీగా అక్కడ యాదాద్రిలో ట్రాఫిక్ జామ్ అయ్యేంతగా చేరుకున్నట్టు తెలుస్తుంది. ఏంటి అక్కడ సంబంధించిన డీటెయిల్స్?
వేసవి సెలవులు అందులోనూ ఇలా ఆదివారం కావడంతో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తినటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. ఇప్పటికే ప్రతి క్యూ అంటే స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్ లో భారీగా భక్తులైతే బారులు తీరినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు స్పెషల్ దర్శనానికి గంట సమయం పడుతుండగా ఇటు ఉచిత దర్శనానికి సుమారు 4 నుంచి 5 గంటల సమయం పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు ఎండ తీవ్రత నేపథ్యంలో ఇటు కొండపైన భక్తుల సౌకర్యార్థం అక్కడ చలువ పందిర్లు అయితే ఏర్పాటు చేయడంతో కొంత భక్తులైతే ఇటు వేడి నుంచి ఉపశమనం పొందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నప్పటికీ కూడా ఇటు భక్తుల రద్దీ ఆ నేపథ్యంలో కొంత దర్శనానికి ఎక్కువ సమయం పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఉదయం నుంచి దాదాపు ఉదయం 6 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా క్యూ లైన్ లో మొత్తం కూడా భక్తులు అయితే దర్శనం కోసం నిల్చున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. కొండపై మొత్తం కూడా భక్తుల రద్దీ, ఎక్కడ చూసినా భక్తులతో సందడిగా మారింది. మరోవైపు ఇటు తలనీలాలు కావచ్చు, ఇటు ప్రసాదం వద్ద కూడా క్యూ లైన్, ప్రసాదం కౌంటర్ల వద్ద కూడా క్యూ లైన్లు కూడా భారీగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు స్వామివారి దర్శనానికి 3 నుంచి 4 గంటల సమయం పడుతుంటే ఇటు ప్రసాదానికి కూడా సుమారు అర్ధ గంట సమయం వెచ్చించాల్సినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పొచ్చు. ఇంకా గంట గంటకు ఫ్లోటింగ్ అయితే పెరుగుతా ఉంది. ఇటు భక్తులు అంటే సమయం కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ యాదగిరిగుట్టలో ఉందని చెప్పొచ్చు. మరోవైపు ఇటు కొండపైకి పరిమితికి మించి వాహనాలు కూడా ఎక్కువగా వచ్చాయి. ఎందుకంటే అక్కడ అంటే పార్కింగ్ సౌకర్యం పెద్దగా లేకపోవడం, అక్కడ పార్కింగ్ దగ్గర ప్లేస్ లేకపోవడంతో ఆ వాహనాలు మొత్తం కూడా ఆ రోడ్లపై పార్కింగ్ చేయడంతో కొంత ట్రాఫిక్ అయితే ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు కింద కొండ కింద పోలీసులకు కొండ పైన ఉన్నటువంటి పోలీసుల మధ్య సమన్వయ లోపం కారణంగా కూడా ఈ ట్రాఫిక్ సమస్యలు తలెత్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడతా ఉంది. మొత్తానికైతే వరుస సెలవులు ఉన్న నేపథ్యంలో yadagirigutta temple కి అయితే గత వారం రోజుల నుంచి కూడా భారీగా భక్తుల రాకనైతే ఉందని చెప్పొచ్చు. నిన్న ఒక్క రోజే 65,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్టు కూడా అధికారికంగా అధికారులు చెప్తా ఉన్నారు. ఈ రోజు కూడా అదే స్థాయిలో, అంటే ఈ రోజు ఆదివారం కావడంతో ఇంకా అంతకు మించి కూడా ఈ రోజు భక్తుల రద్దీ ఉన్నట్టు కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇటు అధికారులు కూడా ఇటు ట్రాఫిక్ ను క్లియర్ చేస్తున్నారు. ఇటు విఐపీలకు సంబంధించి కూడా బ్రేక్ దర్శనాన్ని కూడా కొంత రద్దు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది.
Right Kiran, thank you.